హలో వాళ్ళందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్ వాళ్ళందరికీ. ఇప్పుడు టెన్ అవుతుంది. నేను ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ టైంలో మన బ్లాగ్ స్టార్ట్ చేసిన. మనకు rapido లో రెండు బుకింగ్లు పడ్డాయి. rapido లో రెండు బుకింగ్లు పడితే rapido లో రెండు బుకింగ్లు డ్రాప్ చేసేసిన. మనకు వచ్చి ఇప్పుడు మొత్తం రెండు డ్రాప్లకు వచ్చేసి eight twenty eight eight twenty eight వచ్చింది మనకు. First booking Medchal railway station వెనుక నుంచి గుండ్లపోచంపల్లి అపార్ట్మెంట్స్ విల్లాస్లోకి పడింది. ఆడ వన్ ఎయిటీ ఎయిట్ ఇచ్చిండు. అక్కడ విల్లాస్ దగ్గర నుంచి ఇప్పుడే పికప్ చేసుకొని ఇక్కడ ప్రగతినగర్ అలిప్ ఇండస్ట్రియల్ ఏరియాలో దించేసిన. దీనికి వచ్చి మనకు టూ ఫార్టీ వచ్చింది. మొత్తం మొత్తం కలిపి మనకు ఫోర్ ట్వంటీ ఎయిట్ అయింది దీనికి. ఇప్పుడు ప్రగతి నగర్లో ఉన్న ఈ టైంలో హైటెక్ సిటీ డ్రాప్లు ఎక్కువ పడుతున్నాయి. అవి తీసుకొని నేను తీసుకుంటే మాత్రం బుక్ అయిపోతాం మనము. డీజిల్ నైటే ఫుల్ ట్యాంక్ వేయించిన. ఒక ఫిఫ్టీ ఒక హండ్రెడ్ రూపీస్ డీజిల్ వచ్చింది ఇప్పటికి రెండు డ్రాప్లకి. ఇట్లానే సాయంత్రం వరకు కొడదాం. రోజు మనకి సాయంత్రం టైంలో బొక్క పెడుతున్నాయి బుకింగ్లు అన్నీ పడతలేవు కరెక్ట్. అందుకని సాయంత్రం కూడా మంచిగా కొట్టి కొడతానికి ట్రై చేద్దాం. ఎంత వీలైతే అంత కొడదాం. ola, uber, rapido మూడిట్లలో బుకింగ్లు కొడదాం. ఎండ్లో ఎక్కువ పడ్డా అది తక్కువ తీసేసుకుందాం. హైటెక్ సిటీ తక్కువ పడుతున్నాయి కాబట్టి హైటెక్ సిటీ ఇప్పుడు తీసుకొని ఈ టైంలో ఎక్కువ పడుతున్నాయి. ఆ టైం ఈ టైంలో జామ్ ఉంటుంది కాబట్టి హైటెక్ సిటీ తీసుకోను. ఈ టైంలో ఇంకా ఇటు ఇక్కడ సైడ్లో ఎంత దూరం పడ్డా దమ్మాయి కూడా అక్కడ ఇక్కడ ఎక్కడ పడ్డా తీసుకుంటా. దమ్మాయి కూడా కానీ ఈసీఎల్ కానీ మళ్ళీ ఇటు అల్వాల్ కానీ కొంపల్లి, బోయిన్పల్లి ఇక్కడ సైడ్లో ఎక్కడ పడ్డా తీసుకుంటా. ఇటు లింగంపల్లి, నల్లగండ్ల, పటాన్చెరు సైడ్లో ఎక్కడ పడ్డా తీసుకుంటా. ఇప్పుడు ప్రస్తుతం టెన్ ఎయిట్ అవుతుంది, పది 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 అయింది ఇప్పుడు. నిన్న ఇన్కమ్ వీడియో మొత్తం అంతా నిన్న పెట్టేసిన ఆల్రెడీ. నిన్న వీడియోలో చూడండి. మన ఛానల్ను ఫస్ట్ ఈ వీడియో చూస్తున్నారు ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి. ఏ టైప్ వీడియో చేస్తున్నా మీకు ఆ కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ లైక్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మన ప్రతి వీడియో వస్తూ ఉంటాయి కాబట్టి. ఇప్పటికీ మొత్తం హైటెక్ సిటీ హైటెక్ సిటీ వస్తున్నాయి మొత్తము. గచ్చిబౌలి హైటెక్ సిటీ ఇదిగోండి. ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి టూ సెవెంటీన్, ఎయిటీన్ కిలోమీటర్స్కి టూ ఫిఫ్టీ ఫోర్ ఇస్తుండు. ఇవి పోతే ఈ టైంలో మనం బుక్ అయిపోతాం. ఆ టైంలో ఏముండదు, అటు ఫుల్ జామ్ తప్ప ఇంకేముండదు. ట్రై చేద్దాం సాయంత్రం వరకు బుకింగ్ ఎక్కువ బుకింగ్ కొడతాం ట్రై చేద్దాం. మీకు ఎక్కువ అప్డేట్ చేస్తాను నేను కూడా ట్రై చేస్తాను. వీలుగా నాకు వీటిని కొంచెం నేను కరెక్ట్ టైంలో డ్రాప్ అయిపోగానే పెట్టలేని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా చూ. అయితే టైం వచ్చేసి మూడు ఇరవై మూడు అవుతుంది, త్రీ ట్వంటీ త్రీ అవుతుంది టైము. rapido లో సెవెన్ ఫార్టీ వన్ చేసిన rapido లో, తర్వాత uber లో ఫోర్ ఎయిటీ చేసిన. ola లో అయితే ఇప్పటికేం పడలేవు, జీరో బుకింగ్స్, రైడ్ జీరో ఉన్నాయి కదా.
ఇవి ఇప్పుడు చేసిన ఈ ఫోర్ ఎయిటీ అనేది ఇప్పుడు మన గౌలిదొడ్డి నానక్రామ్గూడ దగ్గర గౌలిదొడ్డి నుంచి ఓల్డ్ అల్వాల్ దగ్గర రిసాలా బజార్, బొల్లారం రిసాలా బజార్ దగ్గర డ్రాప్ చేసిన. దీనికి మనకు థర్టీ వన్ కిలోమీటర్కి ఫోర్ ఎయిటీ ఇచ్చిండు ఊబర్లో. ఫస్ట్ టైం మంచిగా ఇచ్చిండు. కొంపల్లి వస్తుంది కానీ ఫైవ్ కిలోమీటర్స్కి నైంటీ రూపీస్ ఇస్తుండు, చాలా తక్కువ ఇస్తుండు. చూద్దాం ఇంకా బుకింగ్లు వేరే ఏమైనా వస్తాయో చూద్దాం. టైం వచ్చేసి త్రీ ట్వంటీ ఫోర్ అవుతుంది. ఇప్పటికీ ఏడు నాలుగు పదకొండు పదకొండు పన్నెండు వందలు పన్నెండు వందలు అయినాయి ఇప్పటికి టైం త్రీ ట్వంటీకి. సాయంత్రం వరకు ఇంకో ఐదు వందలు ఆరు వందలు అవుతుండొచ్చు. చూద్దాం సాయంత్రం వరకు అయితే చూద్దాం ఎన్నైతే చూద్దాం. ఇక్కడ దాకా చూసిన వాళ్ళు మొత్తం పూర్తి ఎండ్ దాకా చూడండి వీడియో, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లనే ఇక్కడ బొల్లారంలో రిసాల బజార్ దగ్గర పడకపోతే ఒక పది పదిహేను నిమిషాలు చూసి ఇంకొంచెం ముందుకు పోతా పో పోతూ ఉంటా. ఒక దగ్గర ఆడ ఆగితే కూడా బుకింగ్లు పడాయి కాబట్టి కొంచెం ముందుకు వెళ్తూ ఉందాం. ఇప్పుడైతే ప్రస్తుతం రిసాల బజార్లో ఇప్పుడే డ్రాపు త్రీ ట్వంటీ త్రీకి అయిపోయింది drop. Lingampalli Chikkadpally road Bagh Lingampalli two twenty eight. ఎంత తక్కువ ఇస్తున్నాడు చూడండి, పదహారు కిలోమీటర్లకు చాలా తక్కువ వస్తున్నాయి ఊబర్లో అయితే. ఇప్పుడు వచ్చిందే మంచిగా వచ్చింది. అది ఐదు వందలు చూపించింది, అది పికప్ చేసుకున్నా. అది ఐదు వందలు చూపిస్తే ఇక్కడికి వచ్చినాక నాలుగు వందల యాభై రూపాయలు అయింది. ఇంకా వెయిటింగ్ ఛార్జ్ అవన్నీ కలుపుకుంటే నాలుగు వందల ఎనభై రూపాయలు అయింది మొత్తం అది ఊబర్లో. rapido లో మూడో బుకింగ్లో నాలుగు బుకింగ్లో కొట్టిన అది ఏడు వందల నలభై రూపాయలు అయింది. ola లో ఇప్పటికైతే స్టార్ట్ కాలేదు, సాయంత్రం స్టార్ట్ అయితే ola లో. లంచ్ ఒకటి గంటకి చేసిన లంచ్. లంచ్ చేసిన తర్వాత ఇప్పుడే మళ్ళీ బుకింగ్స్. అదే కొంపల్లి నైంటీ వన్ రూపీసే పడుతుంది ఊకే. లంచ్ తర్వాత టూ ఫస్ట్ లంచ్ తర్వాత ఇదే రైడ్. చాలాసేపు అయిన తర్వాత ఇప్పుడు పడ్డ ఇప్పుడే కొట్టిన రైడ్. లంచ్ వన్ ఓ క్లాక్ అయిపోయింది. లంచ్ చేసుడు వన్ వన్ ఓ క్లాక్ అయిపోయింది. తినుడు స్టార్ట్ చేసుడు కాదు, చేయడమే వన్ ఓ క్లాక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వన్ అవర్ ఏమో ఇంచుమించు వన్ అవర్ పికప్ చేసుకుని దగ్గర చూస్తే టూ అయింది అప్పటికి. టూ ఓ క్లాక్ పికప్ చేసుకున్న ఈ బుకింగ్ వన్ అవర్ మధ్యలో బుకింగ్ లెవెల్ టూ నుంచి వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పట్టింది డ్రాప్ అవడానికి. ఇట్లా లాంగ్ డ్రాప్స్కి ఒక ఐదు వందలు ఆరు వందలు ఇస్తే ఏం కాదు, అదే మూడు నాలుగు వందలు అంటే కష్టం అవుతాయి. కొంపల్లి ఇక్కడ పోతాం, చూ కొంపల్లి దాకా పోతా ఉంటా, మధ్యలో ఎక్కడైనా బుకింగ్ పడితే తీసుకుంటా. ఇక్కడ ఒరిస్సాల బజార్ రూట్లో కష్టం అయితే అల్వాలన్నా పోవాలా లేకపోతే కొంపల్లన్నా పోవాలా బుకింగ్. టైం వచ్చేసి ఐదు అవుతుంది. టైం ఐదు అవుతుంది. మూడున్నరకు డ్రాప్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికి ఏం లేదు. వచ్చుకుంటూ వచ్చుకుంటా సుచిత్ర దగ్గర దాకా వచ్చినా ముందుకు ముందు జరుపుకుంటా ఐదు అవుతుంది ఇప్పుడు. కనీసం గంటన్నర గంటన్నర వెయిట్ చేస్తే ఒక బుకింగ్ వాళ్ళే మొత్తానికి రాలేవా అంటే వచ్చినాయి కదా, వేరే ఎక్కడనో నాగారం అంట, నాగోళ్ళంట, ఎక్కడెక్కడనో వచ్చినాయి అవి. అవి తప్ప మనకు కొట్టేటట్టు ఒక బుకింగ్ రాలే. చిన్నగా ఏదో చిన్న చిన్నగా వస్తున్నాయి.
షాపూర్ నగర్ అట ఏడు కిలోమీటర్లు ఎనభై తొంభై ఐదు రూపాయలు. ఏం లాభం అట్లాంటి ఏం లాభం ఉండకూడదు అంటే అట్లాంటి అన్ని అట్లాంటివి వస్తున్నాయి. నెత్తి నొప్పి. ఆహా ఏ వస్తలేవు. చూసారా, ప్రతిసారి బుకింగ్లు కొట్టుడు పైసలు తీసుకుంటే ఉంటాయి, ఇట్లా వెయిటింగ్లు కూడా ఉంటాయి. ఏం చేస్తామన్నా వెయిట్ చేయాలి తప్పదు కదా. అందుకనే టైం వచ్చేసి ఆరు నలభై ఏడు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటికి ఒక బుకింగ్ కూడా లేదు. ఎప్పుడు మనది మూడున్నరకు అయిపోయింది, ఆరు యాభై, మూడు గంటల ఇరవై నిమిషాలు. ఏం చేయాలి ఎప్పుడు ఇక మూడు గంటల ఇరవై నిమిషాల ఒక్క బుకింగ్ కూడా పడకపోతే ఏం చేయాలి? అస్సలేవా అన్న బుకింగ్లు నువ్వే కొడతలేవు, మస్తు వస్తాయి బుకింగ్లు అంటారు కదా. రోజు బుకింగ్లు కొట్టిన వీళ్ళు ఎందుకు ఉంటాయి చెప్పుండ్రి. నేను కూడా ఒప్పుకుంటా, రాలేవు అంటే మస్తు వచ్చినాయి. ఎటు అటు ఉస్మానియా, నల్లగండ్ల ఈ టైంలో మొన్న చెప్పినా కదా, ఆ టైంలో ఈ టైంలో అటు పోతే మళ్ళీ రాచుడు కష్టమని. అందరు లెక్క పది పన్నెండు గంటల దాకా నడుపు, రాత్రి పది పన్నెండు గంటల దాకా నడిపేటోళ్ళకైతే ఏం కాదన్న, ఇక్కడ ఎంత దూరం పోయినా ఏం కాదు. మనం ఈ ఏరియాలో ఇక్కడ ఇక్కడ ఉండి నడుపుకోవాలి కాబట్టి అంత దూరం పోతే ఏం చేయలేము ఈ టైంలో. మళ్ళీ మనం ఎనిమిది ఎనిమిదిన్నరకి ఇంటికి పోతాం కాబట్టి కష్టం. మారేడుపల్లి పడ్డది, గాంధీ హాస్పిటల్ పడ్డది, చాలా పడ్డాయి. కానీ ఏం చేస్తాం, పర్లేవు. ఆరు నలభై ఎనిమిది అవుతుంది టైం చూడండి, ఆరు నలభై ఎనిమిది అవుతుంది టైం. బుకింగ్ లేవు. అంతే వీడియో ఇక్కడికి ఆపేస్తున్నా, చూపిస్తా ఎన్ని అయినాయో. ఏడు నలభై ఒకటి అయింది rapido లో, uber లో నాలుగు ఎనభై అయింది. మొత్తం కలిపి ఏడు నలభై ఒకటి ప్లస్ నాలుగు ఎనభై. ఒకటి వచ్చిందను బుకింగ్ వచ్చింది, ఎత్తిన గుడ్లపోచంపల్లి వచ్చింది. ఇది డ్రాప్ చేసి మళ్ళీ మనం అక్కడ దింపేసినాక మొత్తం వీడియో అప్డేట్ చేస్తాం మీకు. ఈ డ్రాప్ మనకి ఇప్పటిదాకా వస్తుంది కదా, గుడ్లపోచంపల్లి వచ్చింది, అక్కడ దింపేసి మేడ్చల్కి వెళ్ళిపోదాం, బుకింగ్ పికప్ చేసుకుందాం. క్యాన్సల్ చేయకుండా ఉంటే బాగుండే. ఈయన లొకేషన్ దగ్గర ఉన్న ముంగటనే ఉన్నారు ఇలా పికప్ అయితే చెప్తా ఉంటే బుకింగ్ పడ్డది కదా. గుడ్లపోచంపల్లి దగ్గర అపర్ణ మ్యారీగోల్డ్ దగ్గర దించేసిన. మనకు ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే rapido లో ఇది ఫైనల్గా rapido లో నైన్ ఫార్టీ అయింది. నైన్ ఫార్టీ ప్లస్ uber లో ఫోర్ ఎయిటీ, uber లో ఫోర్ ఎయిటీ మొత్తం వచ్చేసి చూపిస్తాను చూడండి.
Nine forty plus four eighty fourteen twenty అయింది. మన కిందకెళ్ళి మైనస్ ఫోర్ హండ్రెడ్ డీజిల్ పోతుంది, థౌజండ్ ట్వంటీ. థౌజండ్ ట్వంటీ అంటే నేను ఈరోజు మొత్తానికే మెయింటెనెన్స్ ఏం తీస్తలేను, ఈరోజు మనీ తక్కువైంది కాబట్టి. అన్న రోజు మెయింటెనెన్స్ టూ హండ్రెడ్ తీస్తున్నావు కదా, ఏం చేస్తున్నావు, అవి ఎట్లా ఎట్లా తీసి ఎట్లా పక్క పెడతావు అంటే నేను అన్నీ వేరే అకౌంట్లో కొట్టుకుంటాను, డైలీ టూ హండ్రెడ్ పక్కకి వేస్తూ ఉంటా. అవి తర్వాత మన సర్వీసింగ్ కానీ లేకపోతే ఇంకా దేనికన్నా కానీ వాడుకోవడానికి వస్తాయని ఇంట్లో ఖర్చు కూడా వాడుకోవచ్చు కదా. అట్లా డైలీ పక్క పెట్టుకుంటే పక్కకే చిట్టి లెక్క పక్కకు ఉంటాయి. వేరే దగ్గర వేసుకునే బదులు నేను ఇక్కడనే వేసుకుంటా. ఇప్పటికీ ఏడున్నర అవుతుందన్న టైం చూడండి, ఏడున్నర. ఇక్కడ అపర్ణ అపర్ణ దగ్గరనే ఉన్నా, ఇంకా అపర్ణ దగ్గర నుంచి క్రాస్ కాలేను ఇంకా. అపర్ణ మ్యారీగోల్డ్, అపర్ణ తులిప్ ఇట్లా ఉంటుంది కదా గుడ్లపోచంపల్లిలో, అక్కడ ఉన్నా. ఇంకా ఎక్కడ నుంచి గుడ్లపోచంపల్లి ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది, మేడ్చల్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది గుడ్లపోచంపల్లి నుంచి. ఇక్కడ నుంచి చక్కగా ఇంటికి వెళ్ళిపోతా. వీడియో ఇక్కడికి లాస్ట్ ఎండ్ చేసేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు అడిగేది రోజు అడుగుతున్నా, మీరు మన రీచ్ కంప్లీట్ అయ్యేదాకా నేను అడుగుతూనే ఉంటా, మీరు చేస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళందరూ పాత వాళ్ళందరూ లైక్ చేయండి, కొత్త వాళ్ళందరూ లైక్ చేయండి. నెక్స్ట్ ఎక్కడెక్కడ వస్తున్నాయి దూరం దూరం, పక్కకున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. మన ప్రతి బ్లాగు మీకు ఎంత ఎంత నోటిఫికేషన్ లెక్క వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న కొంచెం డైలీ పెట్టే వీడియోలు చూడండి అన్న. ట్రెండింగ్ వ్యూవర్స్ కూడా మనది పెరగాలి కదా, జర చూస్తూ ఉండండి. అంతే, మీ నుంచి నేను అడిగేది ఎక్కువ ఏం లేదు. మీ నేను ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు డైలీ రైడ్లు కొట్టుకుంటా మరి వీడియోలు చేస్తున్నా కదా, మీరు చూస్తే నాకు అదే సంతోషం. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త చూసేటోళ్ళు. మీ నుంచి ఏం అడగను నేను, మంది లెక్క డొనేషన్లు అవి ఇవి ఏమి ఉండే మన దగ్గర, మనకు అవసరం లేదు కూడా. నేను కష్టపడి సంపాదించుకుంది నాకు చాలు. Thank you చూస్తున్నందుకు సంతోషం.